Hello friends, welcome back to our channel. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అమెరికా అధ్యక్షుడు జో బైడెన్తో సమావేశమయ్యారు. G20 శిఖరాగ్ర సమావేశంలో పాల్గొనేందుకు వీరిద్దరూ బ్రెజిల్ పర్యటనకు వెళ్లారు. రాజధాని రియో డి జెనీరోలో నిర్వహిస్తున్న G20 శిఖరాగ్ర సమావేశం సందర్భంగా భారత ప్రధాని మోదీ, అమెరికా ప్రధాని బైడెన్ ప్రత్యేకంగా భేటీ అయ్యారు. రియో డి జెనీరోలో జో బైడెన్ను కలిశారు. అమెరికా అధ్యక్షుడిని కలుసుకోవడం ఎల్లప్పుడూ ఆనందంగా ఉంటుందని మోదీ తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. G20 సదస్సులో పాల్గొన్న ప్రధాని మోదీ మాట్లాడుతూ భారత్ సమ్మిళిత అభివృద్ధిపై దృష్టి సారించింది. గ్లోబల్ సౌత్ ఆశలు, ఆకాంక్షలకు ఇది రెక్కలు తొడిగిందన్నారు. మొదటి సెషన్ థీమ్లో భారతదేశ విజయగాథల్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను అని అన్నారు. గత 10 ఏళ్లలో 250 మిలియన్ల మంది పేదరికం నుంచి బయటకు వచ్చారు. మా ప్రభుత్వం దేశంలో 800 మిలియన్లకు పైగా ప్రజలకు ఉచితంగా బియ్యం అందిస్తున్నాం. ప్రపంచంలోనే అతిపెద్ద ఆరోగ్య బీమా పథకం ద్వారా 550 మిలియన్ల మంది లబ్ధి పొందుతున్నారని వివరించారు. భారత్లో ప్రస్తుతం 70 ఏళ్లు పైబడిన 60 మిలియన్ల మంది సీనియర్ సిటిజన్లకు ఉచిత ఆరోగ్య బీమా అందిస్తున్నాం. దేశంలో మహిళా నాయకత్వం పెరగడంపై దృష్టి సారించాం. 300 మిలియన్లకు పైగా మహిళా పారిశ్రామికవేత్తలు బ్యాంకుల నుంచి రుణాలు పొంది వ్యాపారం చేస్తున్నారు అని ప్రధాని మోదీ తెలిపారు. భారత ప్రధాని నరేంద్ర మోదీ సోమవారం నాడు మొదట Singapore counter Lawrence Wong, US general secretary general Antonio Guterres, Brazil అధ్యక్షుడు లూలా డా సిల్వాతో సమావేశమయ్యారు. నైజీరియా పర్యటనను ముగించుకుని బ్రెజిల్ చేరుకున్న ప్రధాని మోదీకి ఘన స్వాగతం లభించింది. బ్రెజిల్ అధ్యక్షుడు బౌలా అహ్మద్ టినుబుతో మోదీ ద్వైపాక్షిక చర్చలు జరిపారు. ఆ తర్వాత అక్కడి ప్రవాస భారతీయులకు కొంత సమయం కేటాయించారు. వారిని పలకరించి అక్కడి పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. అంతకుముందు దక్షిణ అమెరికా దేశం బ్రెజిల్లోని ప్రవాస భారతీయులు ప్రధాని నరేంద్ర మోదీని సంస్కృత శ్లోకాలు పాడుతూ ఘన స్వాగతం పలికారు. ఈ సమ్మిట్ తర్వాత సంప్రదాయంగా ప్రపంచ దేశాధినేతలు దిగే ఫోటోలో అమెరికా అధ్యక్షుడు జో బైడెన్, కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో, ఇటలీ ప్రధాని జార్జియా మెలోనీలు కనిపించకపోవడం చర్చనీయాంశమైంది. అయితే ఫోటో దిగే సమయంలో బైడెన్, ట్రూడోలు ద్వైపాక్షిక అంశాలపై చర్చ జరుపుతున్నట్లు సమాచారం. అయితే సరైన ఏర్పాట్లు చేయకపోవడం వల్ల నాయకులంతా రాకముందే పలువురు దేశాధినేతలు ఫోటో దిగేశారని అమెరికాకు చెందిన ఓ అధికారి చెప్పుకొచ్చారు. చివరకు Joe Biden, Justin Trudeau, Giorgia మెలోనీలు ప్రత్యేకంగా ఫోటో దిగారు. ఇక యుఎస్ అధ్యక్షుడిగా జో బైడెన్కు చివరి G20 summit అయినందున ఆయన ఫోటోలో కనిపించకపోవడం ప్రస్తుతం చర్చ కొనసాగుతోంది. మరోవైపు ఈ శిఖరాగ్ర సమావేశానికి రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ సైతం గైర్హాజరయ్యారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.